ఉదయగిరిలోని దిలార్బాయ్ వీధిలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. దిలార్బాయ్ వీధిలోని ముస్లిం మైనార్టీలు ఆయనకు బ్రహ్మరథం పట్టి ఘనంగా ఆహ్వానించారు. మా ప్రాంతానికి వచ్చి మా స్థితిగతులను పరిశీలించి మాకు న్యాయం చేయాలని ఆ ప్రాంతం వారు కోరుకున్నారు.
ఈ రోజున మనం ఉదయగిరి మండలంలో ఉదయగిరిలో దిలార్బాయి వీధిలో ఇల్లు తిరగడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యక్రమం గురించి, తెలుగుదేశం పార్టీ గురించి పలకరించడం జరుగుతూ ఉంది. నేను ఇక్కడికి రావడం దాదాపుగా ఇది ఏడెనిమిది సార్లు వచ్చాను ఇక్కడికి. ఇంతకుముందు కొన్ని ఫ్యామిలీలని పలకరించడం జరిగింది. వారు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వచ్చి డైరెక్ట్గా ఫ్యామిలీల దగ్గరకు వచ్చి పలకరించడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులతోటే మన తర్వాత మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతోమంది చేజర్ల సుబ్బారెడ్డి గారు ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు. వారి మధ్య తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఎల్సి రమణారెడ్డి గారు, ఇంకా ఇతరత్ర నాయకులు ఎంతోమంది ఉన్నారు. మా బా కన్వీనర్ భయన్న గారు కానీ, రియాజ్ భాయ్ కానీ అందరితోటే కాసేపు నడవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ షబీర్ కాలనీలో ఒక వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. ఆ వాటర్ ట్యాంక్ మెయింటెనెన్స్ లేక ఈ రోజున అది వర్క్ చేయడం మానేసింది. నీటి కొరత ఉంది. రేపు మన గవర్నమెంట్ రాగానే, జూన్లో మన గవర్నమెంట్ రాగానే మొట్టమొదటగా దాన్ని మనం మెయింటెనెన్స్ బాధ్యత చేపట్టి దాన్ని వాడుకలోకి తీసుకొని వచ్చి నీటి సదుపాయం, నీటి సమస్యను తీర్చడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ అదొక్క సమస్యే కాదు, ఓవరాల్గా కూడా జీవన ప్రమాణాలు పెరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్, ఇప్పుడున్న ఖర్చులు కానీ నెలకు ఎంత ఖర్చు అవుతా ఉంది కుటుంబానికి చూసుకుంటే, వీళ్ళు ఎంత సంపాదించుకుంటున్నారు, వీళ్ళు ఎలా, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది. చిన్న చిన్న రూములు చూస్తూ ఉన్నాను నేను ఇక్కడ, ఇంకా ఇంకా తిరగబోతా ఉన్నాను, ఇంకా అన్ని అన్ని ఇళ్ళు అన్ని గడపలు తొక్కుతాను ఇక్కడ. వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలాగ ఉన్నాయి. ఒక చిన్న రూములో దాదాపుగా ఐదారు మంది ఉండడం, చిన్న చిన్న వా వాళ్ళకు తోచిన బిజినెస్లు చేసుకొని జీవనాధారం సాగిస్తున్నారు. ఒక ఆమెను చూసాము, పెద్ద ఆమెని, ఆమె చిన్న టిఫిన్ సెంటర్ ఒకటి పెట్టుకొని దాదాపు ఆరుగురు ఆడపిల్లల్ని పోషిస్తూ ఉంది. సో అవన్నీ మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఉదయగిరి మొత్తం ఏరియా అంతా కూడా ఒకసారి మనం చూసుకొని నాకు తగినంత విధంగా మేము పరిశ్రమలు తీసుకొచ్చి ముందుగా మనకు కావాల్సింది యువతకి ఉద్యోగాలు, యువతకి ఉద్యోగాలు, ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం వచ్చేలాగా వాళ్ళు చేయగలిగిన పని. ఎంతోమంది ఎన్నో స్కిల్స్ ఉన్నాయి కానీ వాళ్ళు బయటపడలేకపోతున్నారు, బయటకు వచ్చి చేయడానికి ఉద్యోగం లేదు. సో అవన్నీ అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. మీరందరికీ కూడా రియాజ్ బైక్ గారికి కానీ ఈ కార్యక్రమంలో ఇక్కడ నాతో పాటు పార్టిసిపేట్ చేసిన అందరికీ నా ధన్యవాదాలండి. రాబోయే రోజుల్లో ఇంకా మీ ముందుకు వస్తాను. అన్ని కార్య అన్ని అన్ని సమస్యలు అందరూ నాకు తోడుగా ఉండండి, నేను మీకు అండగా ఉంటాను.
ఏ కష్టానికి ఆపద వచ్చినా కూడా మన జీవన ప్రమాణాలు ఎలా పెంచుకోవచ్చు, మన లైఫ్ స్టైల్ ఎలా పెంచుకోవచ్చు, మన ఆదాయం ఎలా పెంచుకోవాలనేది తెలిసిన వాడిని కాబట్టి చెప్తా ఉన్నాను. ఒక్కసారి ఆశీర్వదించి చూడండి, మీ బతుకులు మార్చి చూపెడతాను నేను. అలాగే బాబు గారు రావాలి, బాబు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం గాడిన పడుతుంది, యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఐదేళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం బాబు గారు ఏం చేశారనేది ఒకసారి గమనించండి. గమనించి ఏ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం భవిత బాగుంటుందో, రాష్ట్రం బాగుంటుందో ఒక్కసారి అందరూ ఆలోచించేయండి దయచేసి. అందరికి కూడా నా ధన్యవాదాలండి ఇక్కడ నాతో పాటు ఇంతసేపు కలిసి నడిచినందుకు. Thank you so much.
ఈరోజు ఉదయగిరి టౌన్లో జిలాల్బాయ్ వీధిలో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారితో కలిసి మేము ఫస్ట్ టైము వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పక్క చేరి ఆ పార్టీ విధానం నచ్చకనే ఈ పార్టీకి వచ్చి ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. సార్, ఈ నియోజకవర్గంలో ఈ టౌన్లో షబీర్ బాయ్ అంటే ఒక రాజకీయ భీష్ముడు. అదేవిధంగా ఆయన కొడుకు రియాజ్ కూడా అదే కోవలో రాజకీయంలో ఉండే వ్యక్తి. కాబట్టి ఈ టౌన్లో మంచి చెడ్డ అన్నీ ఆయనకు తెలుసు. అన్నీ మనం కూర్చొని మాట్లాడుకొని ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో మన ఇక్కడ టీడీపీ జెండా ఎగరేయాలి. అదేవిధంగా మంచి మెజార్టీతో కాకర్ల సురేష్ గారిని ఉదయగిరిలో మనం గెలిపించుకుంటేనే మేమందరం వచ్చి కూడా దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ప్రతి ఒక్కరూ మనం మన బంధువులకి, స్నేహితులకి, వాళ్ళకి వీళ్ళకి చెప్పి మరి రేపు టీడీపీ ప్రభుత్వానికి వచ్చే చంద్రబాబుకి సహకరించాలి. అదేవిధంగా కాకర్ల సురేష్ గారు కూడా చాలా సాఫ్ట్ కార్నర్ మనిషి. నేను కూడా ఈ రెండోసారి కలవడం పోతే ఒక పది నిమిషాలు చూస్తే మనిషికి అర్థమవుతుంది ఖచ్చితంగా ఆయన మంచి వ్యక్తి. కాబట్టి మనం రేపు రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ చిచ్చుగా ఓడించి టీడీపీ జెండా ఎగరేయాలని కోరుకుంటున్నా.